ఈరోజు స్వామివారికి పుష్పాభిషేకం, పుష్పమాలలతో అలంకరణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్ర వారు సీతారామ లక్ష్మణ భరత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నో కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ. శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధువులారా, ఈరోజు ఆశ్వయుజ మాసం అమ్మవారి యొక్క నవరాత్రులు. ఈరోజు భక్తులు పూజ జరుపుకుంటారు. 9 రోజులు 9 రకాల అమ్మవారి అవతారాలు ఎత్తుతూ ఉంటారు. ఈ నవరాత్రులలో భక్తులు వచ్చి విశేషంగా అమ్మవారి యొక్క మాల ధరించి తలస్నానం చేసి అమ్మవారిని పూజిస్తారు. ఈ శరన్నవరాత్రులు దేవి నవరాత్రులు. ఈ దేవి నవరాత్రులలో భక్తులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క మాలను ధరించేసి అమ్మవారిని పూజించి ఆ భవానీ మాత యొక్క కృపాకటాక్షాలు పొందుతారు. తడపాక గోదావరి తీరం లోపల భక్తులు వచ్చి వారికి ఎలాంటి ఆటంకం జరగకుండా గ్రామ కమిటీ సభ్యులు పాల్గొని వారి యొక్క సేవలు అందించారు. అలాగే ఈరోజు భక్తులు అందరూ పాల్గొన్న తర్వాత తీర్థప్రసాదం స్వీకరించేసి భక్తులు స్నానం చేసి సాయంకాలం 9 వరకు గంగమ్మ భవానీ మాత యొక్క అనుగ్రహం పొందుతారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.